హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. Friends, ప్రతి ఒక్కరికి ముందుగా అయితే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్, ఓకేనా? సో ఈ సంవత్సరంలో మీరు చాలా కష్టాలు పడి ఉంటారు, చదువుకొని పాస్అవుట్ అయ్యి బయటకు అయితే వచ్చి ఉంటారు అనమాట. సో మీకు నెక్స్ట్ ఇయర్ అయినా సరే మీకు మంచి జాబ్ రావాలని, ఓకేనా, మంచిగా సెటిల్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే మీకు యూజ్ అయ్యే టాపిక్, అలాగే పూర్తిగా వినారంటే మీరు ఎగిరి గంతైతే వేస్తారనమాట. సో ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్తున్నానో మీకు తెలియాలంటే సో ఈ వీడియోని మీరు ఫస్ట్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతుంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన ఛానల్ని ఫాలో అవుతానండి. సో నేను లాస్ట్ 2 మంత్స్కి అయితే మన ఛానల్లో ఈ జాబ్స్ వీడియోస్ని ఆపేస్తాను అనమాట. సో ఎందుకు ఆపేస్తాను కూడా ఇంతకుముందు చెప్పాను, ఓకేనా? సో వ్యూస్ రావట్లేదు, సో ఛానల్ అనేది బాగా లో అయిపోయింది అనేసి, గ్రోత్ అనేసి అయితే మీకు చెప్పడం జరిగిందనమాట. కానీ ఈ మధ్యకాలంలో ఈ 2 మంత్స్ చాలామంది ఇన్స్టాలో కావచ్చు, కామెంట్లో కావచ్చు, చాలామంది మళ్ళీ జాబ్స్ గురించి చేయన్నా అని కొంత రిక్వెస్ట్ చేశారు. మన ఛానల్కి జెన్యున్ ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన విషయం. వాళ్ళు కూడా చేయన్నా చేయొచ్చు కదా అనేసి అడిగారు అనమాట. సరే ఓకే. సో నేను ఈరోజు టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే లాస్ట్ ఒక 2 మంత్స్ బ్యాక్ అనుకుంటా, సో వీడియోస్ ఆపేసి ఒక దగ్గర ఒక 1 మంత్ ముందైతే నేను ఈ కమిషన్ బేస్డ్ జాబ్స్ చేస్తాను, ఓకేనా. ఒక ఎంప్లాయ్కి జాబ్ అనేది ఇప్పించాను అనుకోండి, సో ఎంతో కొంత ఛార్జ్ చేస్తాను అని చెప్పి చెప్పాను అనమాట, అనౌన్స్ చేశాను. దానికి చాలామంది పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఇచ్చారనమాట. తీసుకున్నా నో ప్రాబ్లం, మా కోసం ఇంత కష్టపడుతున్నా కాబట్టి ఎంత కొంత తీసుకో అని చెప్పేసి అన్నారనమాట. సో నేను ఈ రోజు ఈ వీడియోలో సో దాని గురించి నేను మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పాస్ చేస్తాను. ఫర్దర్గా మీకు అర్థమవుతుందన్నమాట. మీకు ఇష్టమంటే దీన్ని ఫాలో అవ్వచ్చు, లేకపోతే లేదనమాట. సో దీనికి సంబంధించిన ఆల్రెడీ నేను ఒక స్క్రిప్ట్ కూడా తయారు చేశాను, ఓకేనా. సో దీని గురించి మొత్తం మీకు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. పూర్తిగా విన్న తర్వాత మీరు కింద కామెంట్ చేయొచ్చు, లేకపోతే ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయొచ్చు. అలాగే లాస్ట్లో అయితే మీకు ఒక నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇన్ని రోజుల వరకు చాలామంది నెంబరు పెట్టన్నా, నెంబర్ పెట్టన్నా, ఒక గ్రూప్ క్రియేట్ చేయను అని చెప్పారు కదా. సో అన్నీ ఇప్పుడు వస్తాయన్నమాట, ఓకేనా. ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను, నా వాట్సాప్ నెంబర్ అయితే మీకైతే ఇస్తాను అనమాట. సో మీరు ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. సో కాబట్టి ఎవరైతే జాబ్ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే ఓపిక్గా దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, మన ఛానల్ని ప్రమోట్ చేయండి, ఓకేనా. చేస్తే మీలాంటి ఎవరన్నా జాబ్ లేని వాళ్ళైతే ఇంకా అంటే ఇలాంటి జాబ్స్ క్యాచ్ చేసి జాబ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. ఇది రిక్వెస్ట్ అనమాట. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది, ఓకేనా. సో కాబట్టి మీరు జాగ్రత్తగా వినాలి. సో ఈ వీడియో నేను లాస్ట్లో మీకు ఎప్పటి నుంచి జాబ్స్ అయితే స్టార్ట్ అవుతాయి, సరేనా, దీన్ని ఎలా నేను ఆర్గనైజ్ చేస్తానది మొత్తం మీకు క్లియర్గా అయితే నేను చెప్తాను, ఓకేనా. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel.
సో ఇందులో మనం మొదటగా చూస్తే, సో జనవరి 1 నుండి మీకు కంటిన్యూగా వీడియో అయితే వస్తుందన్నమాట. పర్ డేకి ఒక వీడియో అయితే వస్తుంది, ఓకేనా. అలాగే సెకండ్ పాయింట్ ఏంటంటే, సో ఇంతకుముందు నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు నేను జాబ్స్ గ్యాదర్ చేసి తిరిగి అవి ఇవి చేసి అయితే మీకు నేను జాబ్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. చాలామంది మన ఛానల్ చూసి జాయిన్ అయ్యారు, ఆ విషయం నాకు తెలుసు. చాలామంది ఎప్పుడైనా కలిసినప్పుడు నాకు thanks చెప్పారు, ఓకేనా. ఇలాంటి జాబ్స్ చేశారన్న, అంటే ఈ గవర్నమెంట్ చేస్తున్నారు, చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి మెచ్చుకున్నారు. అంత అయింది, ఓకే, నో ప్రాబ్లం. నేను ఎక్కడైతే నేను చెప్పలేదు మీకు, కానీ ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇంక నెక్స్ట్ మన ఛానల్లో ఏంట్రా అంటే, సో కమిషన్ బేస్డ్ జాబ్స్ అయితే ఉంటాయన్నమాట, ఓకేనా. ఇది ఎలా వర్క్ అవుతుందా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 మంది ఎంప్లాయీస్ అయితే ఉన్నారు, ఓకేనా. ఆ 10 మంది ఎంప్లాయీస్కి ఏంటంటే డిగ్రీ అనుకుందాం, ఇంటర్ డిగ్రీ అనుకుందాం. సో వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో, మీ క్వాలిఫికేషన్ ఏంటో నాకు చెప్పండి. అంటే నేను ఆల్రెడీ ఆ జాబ్ గురించి చెప్పేటప్పుడు ఏంటంటే ముందెళ్ళి కన్నడ వాళ్ళతో మాట్లాడి, సో ఏ జాబ్స్ అయితే ఉన్నాయి, దానికి ఏం క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలి, లేడీస్ కావాలన్నా జెంట్స్ కావాలన్నా, ఏజ్ ఎంత, వచ్చి ఫెసిలిటీస్ ఏంటి అన్నీ కనుక్కొని అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. తర్వాత ఎవరైతే నేను చెప్పిన జాబ్కి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు నేను ఇచ్చే నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మీ నేమ్ రాయండి, మీ ఫోన్ నెంబర్ రాయండి, కింద మీ రిజ్యూమ్ కావచ్చు, మీ సర్టిఫికేట్లు కావచ్చు, అన్నీ నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా. నేను ఈ మొత్తం ఆర్గనైజ్ చేసి, సో ఎప్పుడైతే మీకు జాబ్ కన్ఫర్మ్ అవుతుందో అప్పుడే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనా. ఆ 10 మంది సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఆ 10 మంది సెలెక్ట్ అయ్యేసి నేను ఎప్పుడైతే రమ్మంటానో ఆ రోజు వచ్చారంటే తీసుకుని నేను కంపెనీ కార్డ్ డ్రాప్ చేసి వచ్చేస్తాను, ఓకేనా. ఎప్పుడైతే మీకు జాబ్ కన్ఫర్మ్ అవుతుందో మీరు రండి అంటానో అప్పుడు మీరు నాకు అమౌంట్ వేయాల్సి ఉంటుందన్నమాట. అమౌంట్ ఎంత అంటే తక్కువ కాదు ఎక్కువ కాదనమాట. ఫర్ హెడ్కి వచ్చి 500 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తాను అనమాట, ఓకేనా. దీంట్లో నాకు 100-200 రూపాయలు పెట్రోల్ కట్టిపోయినా కానీ నాకు మిగిలేది ఒక 300 మిగులుతుంది అనమాట, ఓకేనా. ఇదే విధంగా ఇదే విషయాన్ని కూడా కన్నడ వాళ్ళతో నేను ఈరోజు మార్నింగ్ నుంచే మాట్లాడాను అనమాట. ఈరోజు 29th date. సింహ వాళ్ళతో, బ్లూ వర్షన్ వాళ్ళతో కొంత మాట్లాడనమాట. ఇంకా చాలామంది నేను మాట్లాడాల్సి ఉందన్నమాట. సో మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దామని చెప్పితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా. ఇంకోటి అనుకోవచ్చు మీరు, అన్న మీరు ముందు డబ్బు మాకు జాబ్ కన్ఫర్మా లేదా అనేసి మీరు టెన్షన్ పడక్కర్లేదు అనమాట. నేను ఆల్రెడీ ముందు కాంటాక్ట్ వాళ్ళతో మాట్లాడి కన్ఫర్మ్ అయితేనే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, కన్ఫర్మ్ అయితేనే నేను మీ రెజ్యూమ్ చూసుకుంటాను, కన్ఫర్మ్ అయితేనే నేను మీకు పేమెంట్ అనేది తీసుకుంటాను అనమాట మీ కాడ నుంచి. ఇన్ కేస్ మీరు పేమెంట్ నాకు ఇచ్చారు, మీరు వెళ్ళారు, ఒకవేళ జాబ్లో మీరు సెలెక్ట్ అవ్వలేదు, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఏందో నిలిచిపోయారు అనుకోండి, మీ అమౌంట్ నేను వెనకైతే ఇచ్చేస్తాను అనమాట, ఓకేనా. అంటే మీ నుంచి కొంత తీసుకుంటాను, అలాగే ఎవరైతే కాంటాక్ట్ వాళ్ళు మిమ్మల్ని తీసుకుంటున్నారో వాళ్ళ నుంచి కూడా కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. ఓవరాల్గా నాకు ఒక జాబ్కి వచ్చి 1000 రూపాయలు అయితే వస్తుందన్నమాట, ఓకేనా. సో ఈ ఆఫర్ నాకు ఇంతకుముందు వేరే వాళ్ళు ఇచ్చారనమాట, అంటే వీళ్ళు కన్నడ వాళ్ళు అయితే అప్పుడు పిలిచి ఇచ్చారన్నమాట, ఇస్తామని చెప్పారనమాట. కానీ నేను ఒక్కరిద్దరిని నమ్మాను, కాకపోతే ఏంటంటే వీడియో చేసుకున్నారు, అంతా ఎవరి పని అయింది, నాకైతే నాకు డబ్బులు అయితే ఇవ్వలేదన్నమాట. రీసెంట్గా కూడా స్విగ్గీ ఇన్స్టామార్ట్ అనేది కవర్పేట దగ్గర చేశాను కదా, ఒక లేడీ నెంబర్ కూడా మీకు ఇచ్చాను, ఓకేనా. చాలామంది దానికి ఫోన్ కూడా చేశారంట. ఆవిడ నన్ను పక్కా మోసం చేసింది. ఆవిడ ఎక్కడ కాదు, ఆవిడ సూళ్ళూరుపేటే, ఓకేనా. నేను ఇలా ఇలా చేశాను కదా మేడం, నాకు పేమెంట్ ఇవ్వలేదు అనేసి అంటే, సార్ చేస్తాను సార్, ఇస్తాను సార్ అని చెప్పి చెప్పారు. కానీ అమౌంట్ అనేది రాదనమాట. వదిలేస్తాను, పోతే పని వదిలేస్తాను అనమాట. నాకు ఆ జాబ్తో ఇంట్రెస్ట్ పోయేసి పూర్తిగా అయితే నేను వదిలేస్తాను అనమాట. మనకి ఇదే వద్దనేసి. ఆ తర్వాత సరే చాలామంది ఇలా మెసేజ్ కామెంట్స్ చేయడం వల్ల సరే మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం, మనం ఫ్రీగా ఎందుకు చేయాలి, అవునా, 2.5 ఇయర్స్ నుంచి ఫ్రీగా చేశాను కదా. సో ఈ మీదట వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్పి ఇంత ఛార్జ్ చేస్తాను అని చెప్పి మనం వీడియో చేద్దామని చెప్పేసి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట, ఓకేనా. ఎవరికైతే నా మీద నమ్మకం ఉంటుందో వాళ్ళు నమ్మి దీన్ని మీరు ఫాలో అవ్వచ్చు, ఓకేనా. ఇందులో ఎలాంటి బలవంతం అయితే లేదనమాట, ఓకేనా. మీకు జాబు కావాలంటే నా ఛానల్ ఫాలో అవ్వండి, నేను పెట్టే వీడియోస్ మీరు చూడాలి, ఓకేనా. నేను అంటే ఒక వీడియోలో క్వాలిఫికేషన్ ఒకలా ఉంటుంది, ఒకరికి కొన్ని వీడియోస్లు ఏంటంటే అంటే కొన్ని కంపెనీస్కి 7th నుంచి 10th దాకా కావాలి, కొంతమందికి వచ్చి 10th inter degree వాళ్ళు కావాలి, ఇంకొన్ని కంపెనీకి ఓన్లీ IT diploma వాళ్ళు మాత్రమే కావాలి, ఇంకొంతమందికి ట్రిపుల్ ఈ మెకానికల్ వీళ్ళు మాత్రమే కావాలి, ఓకేనా. కొంతమంది సెక్యూరిటీ గార్డ్ జాబ్స్ కావాలి, అట్లా అడుగుతుంటారనమాట. మీరు వీడియో పోస్ట్ చేసినప్పుడు మీరు ఫస్ట్ వీడియోని చూడండి, ఓకేనా. ఇదిలో మనకు సరిపడుతుందా లేదా అని చెప్పి చూడండి. మీరు చూసిన తర్వాత నాకు నేను ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి నాతో మాట్లాడండి. ఇంతకుముందు ఇప్పుడు దాకా నేనైతే నాతో మీరు మాట్లాడే అవకాశం అయితే నేను మీకు ఇవ్వలేదన్నమాట. ఈ మీద నేను డబ్బులు మీకు ఛార్జ్ చేస్తాను కాబట్టి, ఓకేనా, నేను మీతో మాట్లాడతాను అనమాట, ఓకేనా. సో అది ఏందనేది నేను మీకు ఫర్దర్గా వచ్చే వీడియోస్ అయితే మీకు చెప్తాను. అంటే ఎప్పుడు ఫోన్ చేయాలి, ఏ నెంబర్కి ఫోన్ చేయాలి ఏంటనేది మీకు నెక్స్ట్ వచ్చే వీడియో చెప్తాను అనమాట. ఈ వీడియోలో మీకు క్లారిటీ అనేది ఇస్తున్నాను అనమాట, ఓకే. నేనేం చేయబోతున్నాను, మీరేం చేయాలి, ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి అనేది మీకు చెప్తున్నాను అనమాట. నాకు ఇచ్చే అమౌంట్ ఓన్లీ మీరు 500 రూపీస్ అనమాట. ఒక జాబ్కి వచ్చి మీకు అంటే ఒకరికి అంటే ఫర్ హెడ్కి వచ్చి 500 రూపీస్ మాత్రమే ఇస్తారనమాట. నెక్స్ట్ మీ ఛార్జెస్, హాస్టల్ ఫీజులు గీజులు అంతా మీరు తీసుకోవాల్సింది, దాంతో నాకు ఎలాంటి సంబంధం అయితే లేదనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అది చెప్పాను కదా, ఎప్పుడు ఏ ఏ జాబ్స్ అందుబాటులో ఉంటాయో అనేది మీకు తెలియాలంటే మీరు జాబ్స్ని అదే వీడియోస్ని ఫాలో అవ్వాలి, ఛానల్ ఫాలో అవ్వాలి. నెక్స్ట్ వచ్చి మీకు సో నేను ఇచ్చే నెంబర్ ఏంటంటే, సో నా సెకండరీ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. నా మెయిన్ నెంబర్ కాదు. ఇప్పుడు నేను రికార్డ్ చేసేది ఏంటంటే నా మెయిన్ ఫోను మెయిన్ నెంబర్ అనమాట. ఇది కాకుండా నేను సెకండ్ నెంబర్ అనేది యూస్ చేస్తాను. అంటే యూట్యూబ్ ఛానల్ సంబంధించి వీడియో షూటింగ్, ఎడిటింగ్, నేను దానికి సంబంధించి నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. రెండు రెండు నా కాడ ఉంటాయి. ప్రజెంట్ నా కాడ ఫోన్ లేదు, ఇంటి దగ్గర ఉంది, నేను రూమ్లో అయితే ఉన్నాను. అందుకైతే నేను ఈ వీడియో ఈ ఫోన్ అయితే షూట్ చేస్తున్నాను. ఆ నెంబర్ మీకు రేపటిలో మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ మీకు అలాట్ చేసే జాబ్స్ చెప్తాను చూడండి, వివరాలు చెప్తాను చూడండి. మీకు అలాట్ చేసే జాబ్స్ ఏ క్వాలిఫికేషన్ నుంచి ఎక్కడి వరకు, అలాగే ఏజ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది మీకు అయితే నేను చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చి మీకు 7th నుంచి ఓకేనా 10th వరకు, next inter, degree, ITI, diploma, ఎక్స్ట్రా వచ్చి ఇంక మీకు మెకానికల్ ఏదైనా బీటెక్ వాళ్ళకి ఏదైనా ఉంటే అక్కడ దగ్గర మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తాను అనమాట, ఓకేనా? సో ఇవి మీకు ఎలా చేస్తారంటే, ఈరోజు ఒక వీడియో పోస్ట్ చేస్తాను అనుకోండి, దాంట్లో ఎవరికైతే క్వాలిఫికేషన్కి ఉందో వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఈ క్వాలిఫికేషన్తో పాటు ఎక్స్ట్రాగా ఏంటంటే ఎవరికైనా డ్రైవింగ్ జాబ్స్ కావాలి, చాలామంది డ్రైవింగ్ జాబ్స్ గురించి కూడా అడుగుతున్నారు అనమాట, ఓకేనా? Driving jobs, house keeping, house keeping supervisors, లేకుంటే సెక్యూరిటీ జాబ్స్, ఓకేనా? చాలామంది సెక్యూరిటీ గురించి మేము చేసుకుంటాం అని అంటున్నారు, కొంచెం ఏజ్ బారైన వాళ్ళు, ఓకేనా? వీటి గురించి అయితే మీకు చెప్తాను అనమాట. సో ఏజ్ వచ్చి మీకు చూడండి, ఏజ్ వచ్చి మీకు 18+ ఉండాలి. అలాగే 50 ఇయర్స్ వరకు అయితే నేను ఇవ్వగలను అనమాట. అంటే 45 to 50 వరకు అయితే నేను చెప్పలేను, ఓకేనా? 40, 45 వరకు అయితే నేను చెప్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేసి ఆ రోజు నువ్వు చెప్పావు కదన్నా నాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగితే, అంటే 50 ఇయర్స్ అంటే కొంచెం కష్టం అనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు కొంచెం ఏజ్ ఎక్కువైంది కాబట్టి వర్క్ చేయలేరు అనమాట. కాబట్టి చెప్తున్నాను. కానీ కొన్నిటి వాటిలో ఈ ఏదైనా సెక్యూరిటీ గార్డ్స్ అవి ఇవి రాసి గీసేది, హౌస్ కీపింగ్, లేకుంటే ఆ ల్యాండ్స్కేప్లు పనిచేయడానికి కావాల్సి ఉంటుంది వాళ్ళకి అనమాట. ఆ విషయాలు అనమాట అది చెప్తాను. సో 18 to 50 లేదా 45 ఇయర్స్ వరకు లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, పెళ్ళైనా పెళ్ళి కాకుండా మీరు వచ్చి ఇక్కడ జాబ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇంత ఏజ్ ఉన్నా కానీ మీకు క్వాలిఫికేషన్ ఉంటే దాన్ని బట్టి ఏ కంపెనీ అయితే మిమ్మల్ని తీసుకోగలుగుతారో అక్కడైతే మిమ్మల్ని అయితే నేను పెట్టగలను, ఓకేనా? నెక్స్ట్ మీకు అడిషనల్గా ఏంటంటే, సో చాలామంది బయట వాళ్ళు వస్తారు కదా ఇక్కడికి. సో అన్న మేము ఎక్కడ ఉండాలి, ఓకేనా? హాస్టల్ ఉండాలన్నా, రూమ్లో ఉండాలన్నా, కొంతమంది ఫ్యామిలీ వాళ్ళు ఫోన్ చేసి మాకు ఇండివిజువల్ హోమ్స్ ఏదైనా చూడండి అని అంటున్నారు అనమాట. సో హాస్టల్ ఉండాలంటే నేను తడ, కొండూరు, సూళ్లూరుపేట మీకు నేను చూపిస్తాను, ఓకేనా? మీకు వచ్చే బస్సు మీరు ఏ కంపెనీ జాయిన్ అయ్యారో ఆ కంపెనీ బస్సు ఎక్కడ దాకా అయితే వస్తుందో అక్కడ నేను చెప్పారంటే నేను మీకు పలానా హాస్టల్లో ఉంటే మీకు అంటే ఫేవర్గా ఉంటుంది, దూరం కాకుండా రోడ్డు పక్కన వచ్చి ఎక్కేలాగైతే నేను చెప్తాను. అలాగే ఓకేనా? అలాగే మాకు ఇండివిజువల్ రూమ్స్ కావాలి అంటే కొంతమంది హాస్టల్ ఫుడ్ పట్టక లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఏదైనా రూమ్ చూసుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు చేసుకొని చేరి రూమ్ కట్టుకుంటా, రూమ్కి అమౌంట్ కట్టుకుంటా ఫుడ్ చేస్తుంటారు కదా, అలాగైనా కానీ ఓకే నేను అలా చేస్తాను. లేదు మేము ఫ్యామిలీ బ్రో, ఓకేనా, మేము ఫ్యామిలీ మా వైఫ్ పిల్లలతో పాటు చేస్తానంటే దానికి కూడా నేను చూసి చెప్పగలను అనమాట, ఓకేనా? వీటికి కూడా కమిషన్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? హాస్టల్ వేసేయండి, రూమ్ చూసినా ఇండివిజువల్ హోమ్ చూసినా సరే నేను తిరగాలి కాబట్టి తిరిగి నేను చెప్తాను. వచ్చే ముందు నాకు ఎలాగో ఫోన్లో మాట్లాడతారు కదా, నాకు పలానా కష్టం కావాలంటే నేను చూసి పెడతాను, వచ్చిన తర్వాత రూమ్ చూపిస్తాను, మీరు జాయిన్ అయిపోవచ్చు. కష్టపడడం కాబట్టి అయితే మీరు తోచింది ఇవ్వనమాట, ఇంతని డిమాండ్ లేదనమాట. 500 1000 అనేది మీ ఇష్టం అనమాట అది, ఓకేనా? సో ఇండివిజువల్ హోమ్ తీసుకోవాలి ఏంటంటే ఒకరు హై పొజిషన్ అనమాట, హెచ్ఆర్లు, ఓకేనా, అడ్మిన్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం వస్తారు. ఆ రేంజ్ వాళ్ళు మన ఛానల్ చూడనుకుంటా ఆల్రెడీ జాబ్స్ ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఎవరైనా చూసి ఉంటే నేను ఇది హెల్ప్ చేయడానికి అయితే నాకైతే అభ్యంతరం అయితే ఏం లేదనమాట, ఓకేనా? ప్రజెంట్ అయితే నేను సూళ్లూరుపేటనే స్టే చేస్తున్నాను లాస్ట్ 2 మంత్స్ నుంచి, ఓకేనా? ఇది మా రూమ్ అనమాట. నేను మా ఫ్రెండ్తో ఉంటున్నాం. మీరు స్టేషన్లో దిగినా కానీ, ఓకేనా, వచ్చే ముందు చెప్పినా కానీ నేను ఇక్కడే ఉంటాను కాబట్టి మీకు డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని కలిసేసి సో ఏ కంపెనీ మీరు పోవాలో నేను మొత్తం సజెస్ట్ చేసి అయితే మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటాను. మీకు ఎప్పుడు ఎక్కడ ఏం ప్రాబ్లం అయినా సరే నేను ఇచ్చే ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట, అటెంప్ట్ చేస్తాను, నో ప్రాబ్లం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో నేను చెప్పదలుచుకుందనమాట, ఓకేనా. సో మీకు అందరికీ క్లియర్గా అర్థమైందనేసి అనుకుంటున్నాను, ఓకేనా. సో జాబ్స్ ఎవరికైతే చేసుకోవాలనుకుంటున్నారో, ఇంట్రెస్ట్ ఉందో, మనం తప్పకుండా పోవాలి, ఓకేనా అనుకునే వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో నేను చెప్పింది మొత్తం మీకు అర్థమైనది అనుకుంటున్నాను, ఓకేనా. సో దీనికి సంబంధించి ఏదైనా కామెంట్స్ ఉంటే నాకు నన్ను ఇన్స్టాలో అడగండి అనమాట. సో కామెంట్లు ఏంటంటే ప్రతిదీ మనం మాట్లాడలేం కదా, అందుకు ఇన్స్టాలో వచ్చారంటే ఇన్స్టాలో మీకు నేను ఎన్ని మీరు మెసేజ్ పెట్టినా సరే నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట. కామెంట్లు ఈ రూమ్ గురించి, రెంట్ గురించి అవంతా కొంచెం అసహ్యంగా అవుతూ ఉంటుంది అనమాట. సో జాబ్ గురించి ఏదైనా డౌట్ ఉంటే అడగండి. నెక్స్ట్ మీరు ఎక్కడ దూరం నుంచి రావాలనుకోండి, వచ్చే వాళ్ళు ఏంటంటే ఇక్కడ సూళ్లూరుపేటకి ఎలా రావాలి, ఎక్కడ స్టేషన్ ఉంది, సో శ్రీ సిటీకి ఎంత దూరం ఉంది, తాడాకి ఎంత దూరం ఉంది, ఇవన్నీ మీకు సో ఇన్స్టాలో అయితే నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట, ఓకేనా. ఇక్కడికి జాబ్కి ఎవరు రావాలంటే మీరు ఎవరైనా రావచ్చు, ఓకేనా. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, పాండిచ్చేరి, కర్ణాటక వాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉంటారు. ఇంకా నార్త్ ఇండియన్స్ చాలామంది ఉన్నారన్నమాట. సో ముంబై వాళ్ళు ఉన్నారు, ఒరిస్సా వాళ్ళు ఉన్నారు, బీహార్ నుంచి చేస్తున్నారు, ఓకేనా. సో ఇవంతా అనమాట. సో ప్రజెంట్ అయితే ఒక కంపెనీకి అయితే కావాల్సి ఉందన్నమాట. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే నేను ఈ వీడియో రేపు చేస్తాను, ఓకేనా. ఇది ఇప్పటికి అంత ఎక్కువ అయిపోయింది, రేపు చేస్తాను, దానికి ఇంకా టైం ఉందన్నమాట. సో దానికి ఏంటంటే సో 17,000 బై హ్యాండ్ అయితే ఇస్తామంటున్నాడు సూపర్వైజరు. దీనికి వచ్చి డ్యూటీ వచ్చి 10 అవర్స్ ఉంటుందన్నమాట. అంటే 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది, 2 అవర్స్ 2.5 అవర్ ఓటీ ఉంటుందన్నమాట, ఓకేనా. మీకు తడకి సూళ్ళూరుపేటకి అయితే బస్సెస్ అయితే ఉన్నాయి, వరదపాలెం సైడు అటు దాకైతే బస్సు అయితే ఉన్నాయన్నమాట. నేను క్లియర్ కనుక్కొని రేపైతే నేను డెడికేటెడ్ వీడియో అయితే మీకు చేస్తాను, ఓకేనా. దీనికి ఎక్కువ వాళ్ళు లేడీస్ అనేది అడుగుతున్నారు అనమాట. హిందీ వాళ్ళు కావచ్చు లేదా ఆంధ్ర వాళ్ళు కావచ్చు, లేడీస్ ఎక్కువ కావాలి అంటే ఆ కంపెనీలో ఎక్కువ మంది లేడీసే ఉంటున్నారు అనమాట. సో జనరల్ డ్యూటీ, ఓకేనా. షిఫ్ట్లు వెళ్ళి కొంచెం నిద్ర లేకుండా ఫుడ్ సరిగ్గా లేకుండా బాధపడకన్నా కానీ ఇది కొంచెం బెటర్ అనమాట, ఓకేనా. సో దీనికి ఎవరన్నా కావాలంటే రెడీగా ఉండండి. నేను నెంబర్ అయితే ఈరోజు ఇవ్వట్లేదు, నేను రేపు మళ్ళీ ఇంకో వీడియో వస్తుంది కదా, అక్కడితే నేను నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. దీనికి సంబంధించిన పోస్ట్ కూడా పెడతాను మన ఛానల్లో, ఓకేనా. కమ్యూనిటీ పోస్ట్ కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా మీరు చదువుకోవచ్చు, ఓకేనా. ఇంకైతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేయండి, ఓకేనా. అలాగే షేర్ చేయండి. లైక్ షేర్ చేస్తేనే మన వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనమాట. అలాగే ఇలాంటి అప్డేట్స్, జాబ్స్, రూమ్స్, హాస్టల్ ఇంకేం కావాలన్నా సరే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వచ్చు, ఇన్స్టా ఐడి ఇక్కడ వేస్తున్నాను చూడండి ఒకసారి, ఓకేనా. ఇంకా రేపు మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్.